కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోని ఆదోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో పలువురు ప్రజలు తమ సమస్యలపై ఫిర్యాదులు సమర్పించారు. ఈ సందర్భంగా గతంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేద ప్రజలకు ఓట్ల కోసం నకిలీ పట్టాలను మంజూరు చేసిందనే ఆరోపణలు తెరపైకి వచ్చాయి. కొంతమంది బాధితులు ఫిర్యాదు చేస్తూ గతంలో స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా ముప్పై మందికి భూ పట్టాలు మంజూరు చేయగా వాటిలో ఇరవై రెండు మందికి నకిలీ పట్టాలు అందజేశారని వివరించారు. ఈ నకిలీ పట్టాల అంశంపై ప్రస్తుత ఎమ్మెల్యే పార్థసారథి స్పందిస్తూ ఈ పట్టాలు నాలుక గీసుకోవడానికి కూడా పనికిరావు అని తీవ్రంగా దుయ్యబట్టారు. ఈ బాధితులకు తగిన న్యాయం జరిగేలాగా అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఆయన ఆ సందర్భంలో వెంకటేశ్వర స్వామి గుడిలో ముప్పై మందికి పట్టాలు ఇచ్చాడు. ఎక్కడ ఇచ్చాడో మనకు తెలియదు. ముప్పై పట్టాలు ఇస్తే ఇరవై రెండు పట్టాలు దొంగ పట్టాలు తేలినాయంట. సో ఇది చాలా దారుణమైన అంశం. నాకెవరిని విమర్శించాలన్నది, కానీ ఇది ఇలాంటి తప్పుడు పనులు ఎవరు చేయకూడదనే కోరుకుంటాను నేను. ఇవన్నీ కూడా వెరిఫై చేసి ఆదోని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈమె పేరు దుర్గమ్మ. ఈమె పేద మహిళ. పట్టాలు ఇస్తాము ఎలక్షన్లకు ముందు, అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే ఎలక్షన్లకు ముందుగా వీళ్ళకందరికీ కూడా ఈ పట్టాలు ఇచ్చినారు. ఇది చూడండి ఎంత నీట్గా ఉంది, ఫోటో ఉంది కదా, పేర్లున్నాయి, కింద సంతకా తహసీల్దార్ సంతకం ఉంది, రకరకాల సంతకాలన్నీ ఉన్నాయి. ఇవి చూస్తే ఏమనుకుంటారు, నిజంగా మాకు పట్టా ఇచ్చేశారు, మా జీవితాలు బాగుపడిపోయినాయి, ఇక్కడ మాకు ఇబ్బంది ఏం లేదు, ఇక్కడ ఇల్లు కట్టేసుకుంటాం, ఆనందంగా ఉంటామని దుర్గమ్మ అనుకుంది. సరే, ఆనందంగా ఎవరో ఎందుకు ఎందుకు పట్టాలు ఇచ్చారంటే మాకు ఓట్లు వేయండి అని చెప్పడానికి. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇవన్నీ పట్టాలు ఇచ్చేసి మా ఓట్లు వేయండి, మా ఓట్లు వేయండి, మీకు పట్టాలు ఇచ్చాం కదా అన్నారు. పాప అమాయకులు వాళ్ళకు ఓట్లు వేసారో నాకు ఓట్లు వేసారో ఎవరికి తెలియదు, అడగాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. కానీ చివరికి ఎలక్షన్లు అయిపోయి ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఈ పట్టాన్ని తీసుకొని వచ్చి చూపిస్తే ఇది దొంగ పట్టా అని తేలింది. ఏమయ్యా ఇది ఎవరిచ్చారు అప్పట్లో? ఆయనే వచ్చి ఇచ్చినాడా?
ఆయన వచ్చి
ఆ సాక్షాత్తు అప్పటి ఉన్నట్టు అప్పుడు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీలో ఉన్నట్టు అప్పటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి సాక్షాత్తు ఎక్కడ పిలిచి ఇచ్చినాడు? వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఇంకా పాపం వెంకటేశ్వర స్వామిని ఎత్తిన చేయి పెట్టినాడు. వెంకటేశ్వర స్వామి గుళ్ళో వీళ్ళందరినీ పిలిచి ఈ పట్టాలు ఇచ్చినాడు. కానీ తీరా అది చూసిన తర్వాత రెవెన్యూ రికార్డులు లేవు, ఇవన్నీ దొంగ పట్టాలని. ఒక సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి దొంగ పట్టాలు ప్రజలకు ఇస్తే ఇంకా ఊర్లో మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఏదో సామెత ఉంది కదా, ఆవు గడ్డ మీద గడ మేస్తే దూడపోయి ఇంకెక్కడన్నా మేస్తుందా అని. సాక్షాత్తు అధికారంలో ఉన్నటువంటి మనుషులే ఇలా తప్పుడు పత్రాలు సృష్టించి, తప్పుడు రెవెన్యూ రికార్డులు సృష్టించి, తప్పుడు పట్టాలు సృష్టించి ఆదోని ప్రజల్ని మోసం చేస్తే ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయండి. ఊరి నిండా ఇలా ఉన్నాయి. ఊరి నిండా నీకు పట్టాలు ఇచ్చేది అనేది వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునేది, నువ్వు పట్టాలు ఇచ్చేది అనేది డబ్బులు తీసుకునేది, నీకు పట్టాలు ఇచ్చినామని చెప్పేది వాళ్ళు మోసం చేసేది, వాళ్ళు భయపెట్టేది. ఈ రకంగా జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ పరిపాలన గురించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. మీ దగ్గర ఉన్న పట్టాలు వేలాది మంది ఆ కుటుంబాలు మాకు పట్టాలు ఇచ్చేసారు, మాకు పట్టాలు ఇచ్చేసారు, మా దగ్గర పట్టా ఉంది, మాకు పట్టా ఉంది అనుకుంటున్నారు కదా, అది నిజమో కాదో అబద్ధం చూసుకోండి. మరీ ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ఇచ్చిన పట్టాలన్నీ దొంగ పట్టాలు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి అందరూ కూడా. నిజమైన పట్టాలు అయితే చాలా సంతోషం, కానీ ఇట్లా వచ్చి దొంగ పట్టాలని చెబితే బాధేస్తుంది మనకి. ఎందుకంటే ఎమ్మెల్యే అన్న పదవికి గుర్తింపు ఉంటది. ఎమ్మెల్యే ఏదైనా పని చేస్తే నిజాయితీ ఉండాలి. ఎమ్మెల్యే అంటే ప్రజలు నమ్ముతారు, ఎమ్మెల్యే అంటే ప్రజలు విశ్వాసంతో ఉంటారు. అటువంటి విశ్వాసాన్ని వమ్ము చేయకూడదు, ఎవరు కూడా ప్రజలను మోసగించకూడదని నేను కోరుకుంటాను. ఏది ఏమైనా సరే ఈ పట్టా దొంగ పట్టా అయితే దీన్ని ఏం చేయని నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదు ఇది. కాబట్టి మహిళకు నిజంగా పేద మహిళ అయితే ఈమెకు మళ్ళీ వేరే నిజాయితీకరమైనటువంటి పట్టాలు ఎంఆర్ఓ దగ్గర నుంచి ఇప్పిస్తాం, న్యాయం చేస్తాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.